హాయ్ అండి, welcome to Shubhamastu. చూసారు కదా వెలగపండు. మనం వినాయక చవితి అయిపోయింది, పత్తిరంతా తీస్తాం కదా, ఇప్పుడు వెలగపండు ఉంది కదా, దీన్ని మనం పచ్చడి చేసుకుందాం. దానికి ఏమేమి కావాలి, ఎలా చేయాలని చూసేద్దాం. ఈ వెలగకాయకి ఉట్టి వెలగకాయ చేసుకుంటే ఏం బాగుంటుంది, దానికి కొంచెం నేను పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేస్తున్నాను. ఇదిగో పచ్చి కొబ్బరి తురుము, దీనికి ఇగో ఎండుమిరపకాయలు, ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఇవన్నీ మినపప్పు, ఇవన్నీ తాలింపు దినుసులు. ఈ ఫస్ట్ అయితే మనము దీన్ని పగలు కొట్టుకుందాం. దీన్ని పగలు కొట్టేస్తే మనం ఇలాగ తీసేయాలన్నమాట, గుజ్జు తీయాలి. చూసారు కదా, ఇదిగో వెలగపండుని అయితే ఇలా తీసేసుకున్నాం కదా. దీన్ని ఉన్న దాంట్లో గుజ్జును మనం బయటకు తీసుకోవాలి. ఇందులో ఎక్కువ బాగా పులుపు ఏమి ఉండదు, కొంచెం ఒగర అది ఉంటుందన్నమాట. దానికి మనము చిన్న చింతపండు కూడా వేసుకోవాలి. అసలు చింతపండు లేకపోతే ఆ పచ్చడి ఆ టేస్ట్ రాదు. అందుకని వేసామా లేదా అన్నట్టు ఒక్క పిక్క చింతపండు వేస్తున్నాను అన్నమాట దీనిలో. చూసారా, వెలగపండుని ఇలా పెంకులు తీసేసి, పెంకు తీసేసిన తర్వాత దీన్ని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం కొంచెం నూనెలో వేయిందాం. నూనెలో వేస్తే బాగుంటుంది, వేయించకపోయినా పర్వాలేదు. ఇలా పచ్చిగా కూడా చేసుకొని తర్వాత తాలింపు వేస్తారన్నమాట, పచ్చిమిరపకాయలు అవన్నీ. అది ఒక రకం టేస్టు. అలాగే పెరుగు పచ్చడి. అలాగే ఇలా పండిపోతే ఎంత గుమగుమలాడుతూ ఉంటుందో వెలగపండు వాసన అయితే చాలా బాగుంటుంది అసలు. చిన్నప్పుడైతే బాగా పండింది అయితే మనం గుజ్జు తీసుకొని తినేయచ్చు అన్నమాట. ఇప్పుడైతే మనం ఎండుమిరపకాయలు వేసి పచ్చి కొబ్బరితో పచ్చడి చేద్దాం. ఇప్పుడు తాలింపు వేపేసుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టి ఇదిగో నూనె వేడెక్కింది. కాస్త ముందు మెంతులు వేసుకుందాం. మెంతులు, ఆవాలు, జీలకర్ర చిటపట్లాడిన తర్వాత మినపప్పు, ధనియాలు వేసుకుందాం. దినుసులు అన్నీ వేగిన తర్వాత ఇవి పక్కకు తీసేసుకొని ఇప్పుడు ఇంకా కరివేపాకు వేయాలన్నమాట. అది కూడా వేగిన తర్వాత ఇందులోనే కొంచెం ఇంగువ, పసుపు కూడా వేసేద్దాం. ఇది తీసేసి వేలక్కాయ ముక్కలు కూడా వేయించేసుకుందాం. కరివేపాకు వేసేద్దాం. కాస్త ఎక్కువే వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఏ పచ్చడికైనా కరివేపాకు ఎక్కువ వేసుకోవాలి. వేగిపోయాయి కదా, ఇప్పుడు వేయించి పెట్టుకున్న నువ్వులు కొంచెం వేసుకుందాం. చాలా కమ్మగా ఉంటుంది. నువ్వులు చాలా కాల్షియం మంచిది కదా, అన్నిట్లో కూడా నువ్వులు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంగువ కూడా వేసాను కదా, కొంచెం పసుపు వేసి స్టవ్ ఆపేద్దాం. ఇంగు వేసాను, అయిపోయింది.
మిరపకాయలన్నీ వేగిన తర్వాత ఈ చింతపిక్క కూడా ఇందులో వేసేద్దాము. వేడిలో మెత్తగా అయిపోద్ది అనమాట. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ బౌల్లోకి తీసేద్దాం. రోటి పచ్చళ్ళు ఏం చేసుకున్నా నేను ఆవ నూనె వాడతానన్నమాట. ఆవ నూనె అన్ని నూనెల కన్నా కూడా చాలా బెస్ట్ ఇది. మనం నెయ్యి కానీ మీగడ ఇవన్నీ వాడుకుంటాం కదా, స్వచ్ఛమైన నెయ్యి, నువ్వుల నూనె, అలాగే వాటితో సమానం ఈ ఆవ నూనె. ఇప్పుడు ఈ పచ్చడికి నేను ఈ ఆవ నూనెతోటి వేయిస్తాను. మంచి సువాసన వస్తుందండి ఆవ నూనె, కమ్మగా ఉంటుంది. ఇది నేను ఇందాక మీకు చెప్పలేదన్నమాట, చూపించలేదు ఏం నూనె వేసానని. వేరుశనగ నూనె సగం, ఆవు నూనె సగం వేస్తాను అన్నమాట. ఆల్రెడీ వేగుతుంది కదా వెలగపండు, అందులో పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసేద్దాం. వేసి రెండు కలిపి వేయించేసుకొని అప్పుడు దినుసులన్నీ ముందు మిక్సీ పట్టుకొని తర్వాత దీన్ని వేయాలన్నమాట. చూసారా, వెలక్కాయ కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సూపర్గా ఉంచేసింది అనమాట. అసలు ఎంత గుమగుమలాడిపోతుందో మిక్సీ పడుతుంటే. కానీ అన్ని పచ్చళ్ళు వేరు, ఇది ఈ పచ్చడి వేరండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అస్తమానం దొరకదు. ఇప్పుడైతే మార్కెట్లో బాగానే వచ్చింది, మనం తెచ్చుకొని చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే కొంచెం తాలింపు పెట్టేద్దాను. తాలింపు కూడా ఆవు నూనె వేసుకున్నాను. ఆవు నూనె చాలా చాలా మంచిది అన్ని నూనెల కన్నా కూడా. ఇప్పుడైతే మనం దినుసులన్నీ వేయించుకున్నాం కదా పచ్చడికి, నేను ఓన్లీ ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు మాత్రమే వేసి వేయించేసి మనం పచ్చట్లోకి వేసేసుకుందాం. తాలింపు వేగిపోయింది, వేసేద్దాం. పచ్చళ్ళకి దేనికైనా నెయ్యి తాలింపు చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి అంత నెయ్యి ఉండదు కదా, రైస్లోకి ఎలాగో వేసుకుంటారు, పచ్చడికి కూడా నెయ్యి తాలింపు, పప్పు నూనె తాలింపు, ఇట్లాగా ఆవ నూనె అయితే సూపర్గా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగుంటుందో. దీన్ని కాంబినేషను దేనికైనా మనం టిఫిన్స్కి, రైస్కి అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది. అలాగే చాలా ఈజీ కూడా చేసుకోవడం. ఆరోగ్యానికి ఎన్నో ఔషధ గుణాలు ఉన్న పండు వెలగపండు. అది అస్తమానం మనకు దొరకదు, దొరికినప్పుడే మనం చేసుకోవాలి, తెచ్చుకోవాలి. ఓకేనా? నచ్చిందా ఈ రెసిపీ? అందరూ ట్రై చేయండి ఒకసారి, అందరికీ నచ్చుతుంది. దానికి కొబ్బరి కూడా వేసాను కదా, అట్లాగే చిన్న పులుపు కూడా వేసుకోండి. ఓకే, మీ అందరికీ నచ్చింది కదా. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ చేయండి, అట్లాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరో ఇలాంటి కొత్త కొత్త వంటలన్నీ, కొత్తవి కాకపోయినా పాతవి కొత్తవి అన్నీ కలిపి మనం చేసేసుకుందాం. ఓకేనా? Okay, bye bye.